రేపు జూన్ ఇరవై ఒకటిన మన ప్రపంచవ్యాప్తంగా అనవచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా కావచ్చు, యోగా డే నిర్వహించడం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా దాదాపుగా మనం నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. నరేంద్ర మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి కూడా తప్పనిసరిగా యోగా చేయాలి ప్రతి ఒక్కళ్ళు అని ఆయన ఒక నిబంధన పెట్టడం, అలాగే స్కూల్స్లో కానీ ఆఫీసుల్లో కానీ, ఎందుకంటే ఎన్నో రకాలుగా వాళ్ళు ఒత్తిళ్ళకి గురైనప్పుడు ఈ యోగా అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, వాళ్ళకి మంచి ఆలోచనలు వస్తాయనే ఒక ఆలోచనతో యోగా డే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా రేపు వైజాగ్లో ఇరవై ఒకటిన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులు కావచ్చు, అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా బీచ్లో దాదాపుగా రెండు కోట్ల మంది సర్టిఫికెట్లు కూడా తీసుకున్నారు కదా, రెండు కోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు కోట్ల మంది ఈ ఎవరైతే సర్టిఫికెట్లు తీసుకున్నారో, నమోదు చేయించుకున్నారో యోగా డేకి అందరూ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రేపు ఐదారు లక్షల మందితో రేపు బీచ్లో, మరి వైజాగ్ బీచ్లో పెట్టడం చాలా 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 హర్షణీయం. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ పాల్గొని యోగా అనేది చేసి ఎంతో కొంత ఒక టైం పెట్టుకుని ఒక గంట చేసినట్టయితే ఆ రోజంతా కూడా వాళ్ళ జాబులు చేయనివ్వండి, పనులోకి వెళ్ళనివ్వండి, చాలా వాళ్ళ ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్ బాగుంటుందని మనం పూర్వం పూర్వం నుంచి కూడా చరిత్ర కూడా ఋషులు కూడా చెప్పడం అనేది ఉంది. ఈ రోజున నరేంద్ర మోడీ గారు కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ యోగా డే ఇరవై ఎనిమిది జరపడం అనేది చాలా చాలా మనకు అందరూ హర్షణీయం. మనందరం ఇందులో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.